జిల్లాలోని రైతులు పండించిన పంటను ప్రతి గింజను రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేయాలి. ఇప్పుడు మొన్నటి వర్షానికి కొన్ని కళ్ళాల్లో వడ్లు రైతు పండించిన మరి గింజ ప్రతి గింజ తడిచిన దాఖలాలు ఉన్నాయి. వాటిని కూడా రాష్ట్ర ప్రభుత్వం కొంటా అన్నది కాబట్టి ఖచ్చితంగా అప్రమత్తమై కొనవలసిన బాధ్యత ఉంది. అదే రకంగా ఇవాళ తడిచిన వడ్ల మీద మరి కలెక్టర్ గారిని కలిస్తే ఇమీడియట్గా ఆఫీసర్లకు కూడా అప్పటికప్పుడు స్పందించి ఆఫీసర్లకు కూడా ఇమీడియట్గా కొనాలని చెప్పడం జరిగింది. కలెక్టర్ గారు స్పందిస్తున్నారు. అదే రకంగా మరి వర్షం ఎప్పుడు పడేది తెలియదు కాబట్టి, వర్షాలు ఎప్పుడు వచ్చేది తెలియదు కాబట్టి రైతులు కూడా అప్రమత్తంగా ఉండి మరి గింజలను అంటే తాము పండించిన పంటను మరి జాగ్రత్త చూసుకోవాల్సిన బాధ్యత కూడా మన పైన ఉంది. ఎప్పటికప్పుడు పండించిన పంటను ఏదైతే ఇంటికి తీసుకురాకుండా కల్లాల నుండి మరి డైరెక్ట్ కొనుగోలు కేంద్రాలకు పంపించి అప్పటికప్పుడే అమ్మేటట్టుగా రైతులు కూడా అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ, ఈ రాష్ట్ర ప్రభుత్వం తడిచిన ధాన్యాన్ని అంటే ప్రతి గింజను కొంటా అన్నది కాబట్టి ప్రతి గింజను ఏదైతే ములుగు జిల్లాలో పండించిన ప్రతి గింజను కొనాలని మరి డిమాండ్ చేస్తున్నా. అదే రకంగా తాడ్వాయి మండల్ మరి కాటాపూర్ గ్రామంలోని లాలయ్య అనే వ్యక్తి రైతుది మరి పూర్తిగా ధాన్యం తడిసింది, ఆ వడ్లు మొలకలు వచ్చినాయి. వాటిని కూడా మరి కలెక్టర్ గారితో మాట్లాడితే ఇమీడియట్గా కలెక్టర్ గారు కూడా స్పందించి మరి వాటిని కూడా కొనేటట్టుగా అడిషనల్ కలెక్టర్ గారికి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అదే రకంగా కలెక్టర్ గారు ఎప్పటికప్పుడు రైతులకు కూడా ఒక విషయాన్ని తెలియపరచాలని పరుస్తున్నారు. రైతులు కూడా అప్రమత్తంగా ఉండవలసిన ధాన్యాలు ఎప్పుడైతే మనం చాలా కష్టపడి ధాన్యాన్ని పండిస్తున్నామో అలా అదే రకంగా ధాన్యాన్ని ఇమ్మీడియట్గా కళ్ళాల్లో తీసుకెళ్ళి మరి అమ్ముకునేటట్టుగా చూడవలసిన బాధ్యత కూడా మరి రైతులది ఉన్నది అని తెలియపరచుకుంటున్నా.